Welcome back to our channel. ఈరోజు Garam masala. సండే వచ్చిందంటే చాలు, ముక్క లేనిదే మనకు ముద్ద దిగదు. కాబట్టికి మటన్లోకి మసాలా ఏ విధంగా రెడీ చేసుకోవాలన్నది నేను ఈ వీడియోలో తీస్తున్నాను. ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక యాభై గ్రాముల యాలకులు, అలాగే ఒక యాభై గ్రాముల లవంగాలు, అదేవిధంగా ఇప్పుడు ఒక ఇరవై ఐదు గ్రాముల దాల్చిన చెక్క, ఒక ఇరవై ఐదు గ్రాముల ధనియాలు, అలాగే ఇప్పుడు ఒక ఇరవై ఐదు గ్రాముల మిరియాలు, ఒక ఇరవై ఐదు గ్రాముల జీలకర్ర. ఇప్పుడు అందులో జాజి పువ్వు ఒక టీ స్పూన్ జాజి పువ్వు, ఒక జాజికాయ, అలాగే ఇప్పుడు మరాఠీ మొగ్గలు రెండు, అనాస పువ్వు రెండు. ఇప్పుడు ఇందులో ఇంకా ఒక రెండు టేబుల్ స్పూన్ల సాజీరా, ఒక రెండు బిర్యానీ ఆకులు, ఇవన్నీ వేసుకొని స్టవ్ మీద పెట్టేసి స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసి లైట్గా వేయించుకోవాలి వీటిని. మరీ ఎక్కువ సేపు వేగితే మసాలా ఫ్లేవర్ అన్నది తగ్గిపోతుంది. ఈ మసాలా మటన్లో వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇవి వేరే ప్లేట్లోకి తీసేసుకొని చల్లారనివ్వాలి. ఈ మసాలాల్ని కొంచెం సేపు పక్కన పెట్టేసి చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ మసాలా దినుసులు వేసుకోవాలి. చల్లారినాయి కదా, ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసుకొని వీటిని గ్రైండ్ చేసుకోండి. మసాలా అన్నది ఈ విధంగా గ్రైండ్ చేసుకొని చూడండి, మసాలా అయితే మనకు రెడీ అయిపోయింది. బయట కొన్న మసాలాల కంటే మనం ఇంట్లో చేసుకున్న మసాలాలు వేసుకుంటే కర్రీ సూపర్ టేస్ట్గా ఉంటుంది.
ఇది వేరే ప్లేట్లోకి తీసేసుకొని ఒకసారి మొత్తము కలపండి. ఎందుకంటే అన్నీ మిక్స్ అయిపోయినాయి కాబట్టి. ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే మటన్ కర్రీ ఒక కేజీకి సూపర్ సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇది ఒక స్టోర్ చేసుకోవడానికి ఒక గ్లాస్ సీసా తీసేసుకొని ఈ మసాలాని మనం స్టోర్ చేసుకుంటే నెల రెండు నెలల పాటు మనకు నిల్వ ఉంటుంది. ఖరాబ్ అన్నది కాదు, హడావుడి ఉండదు. మనం కర్రీ చేసుకున్నప్పుడు ఇలా స్టోర్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్.